మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేకలు వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఇక్కడ యేసు ప్రభువారు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువలో ఉన్న టైంలో నాకు నాకు దేవుడిచ్చినటువంటి ఉద్దేశం ఏంటి అంటే, దేవుడు కూడా తన నిస్సహాయతను ఆయన ఒకసారి అనుకుంటున్నాడు. ఏంటి ప్రభా నా చేయి విడిచిపెట్టేశావు, ఎందుకని ప్రభా నా చేయి విడిచిపెట్టేశావు అని యేసు ప్రభువారు అక్కడ అన్నట్టుగా మనం కూడా చాలాసార్లు అంటున్నాం, ఏంటి ప్రభా నా చేయి విడిచిపెట్టేసావు, నా చేయి విడిచిపెట్టేసావు. మనం చాలా సిచ్యువేషన్ కష్టం రాగానే, బాధ రాగానే, మనకు మనకు మనకి ఏదన్నా దిగులు రాగానే మనం కూడా అడుగుతాం, దేవుని ఎందుకు విడిచిపెట్టావండి. అక్కడ ఎందుకు విడిచిపెట్టాడు అనే దానికి దేవుడికి తెలుసు. ఆ ఆ సమయం జరగాలి. ఏ సమయం? దేవుడు మరణించాలి, మరణాన్ని మళ్ళీ జయించాలి, మరణాన్ని జయించి మళ్ళీ తిరిగి లెగవాలి. ఆ చెయ్యి విడిచిపెట్టకపోతే మేబీ మరణం సంభవించేది కాదేమో. ఆ మరణానికి దేవునితో ఉన్నప్పుడు ఆ మరణానికి ఎంత భయం మరి. దేవుడు పెట్టిన మరణం కదా. దేవుడు కనుక చేయి పట్టుకుంటే మరణం దరిదాపుల్లోకి ఉంటుందా అంటే ఉండదనే చెప్పాలి. సేమ్ సిచ్యువేషను మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు చదువుకుందాం. ప్రభువా, నీవైతే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో నేను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ఆ సిచ్యువేషన్లో యాక్చువల్గా దేవుడు పేతురుతో ఉన్నాడు. కానీ ఆ సిచ్యువేషన్ ఏంటి అంటే సముద్రం మీద ఉండటం. సముద్రం మీద ఉండటం అనేది మామూలు విషయం కాదు. నాకు అసలు నీళ్ళంటే చాలా భయం, నేను దరిదాపుల్లో కూడా వెళ్ళను. అట్లాంటిది పేతురు గారు సముద్రం మీద నడిచారు. సముద్రం లోతు ఎంతో ఎవరికి పర్ఫెక్ట్గా తెలియదు, ఒక్కో చోట ఒక్కో లోతు ఉంటుంది. సో దేవుడు తనంత తాను నువ్వు నడువయ్యా సందేహపడకుండానన్నా కానీ మనకు అక్కడ ఆ సిచ్యువేషన్లో పేతురు భయపడ్డాడు. పేతురే కాదు, మనం ఎవరున్నా సరే మనం భయపడతాం ఖచ్చితంగా. మళ్ళీ ఆ దేవుడు చెయ్యి చాపి ఆ చెయ్యి అందిస్తే కానీ మళ్ళీ ఆ భయాన్ని పోగొట్టుకొని పేతురు మళ్ళీ రాగలిగాడు. సేమ్ ఇక్కడ కూడా చెయ్యి విడిచడం, చెయ్యి మళ్ళీ దేవుడు అందిస్తాం అనేది జరుగుతుంది ఖచ్చితంగా. చెయ్యి విడవంగానే మనందరం ఏమనుకుంటామంటే, నేను యేసు ప్రభువుని నమ్ముతున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నా కష్టాలు వచ్చేసినాయి అని అంటే మరి వస్తాయి, దేవుడు చెయ్యి విడుస్తాడు. ఎందుకు విడుస్తాడంటే అక్కడ ఉన్న కార్యం జరగడానికి, ఆ సిచ్యువేషన్ జరిగితే కానీ మనం ఆ దేవుని కృప ఏంటో తెలుసుకోలేము, దేవుని పని ఏం జరిగించాలో మనం అర్థం చేసుకోలేము. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా చేయి విడిచిపెట్టి, చేయి విడిచిపెడతాడంటే దేవుడు పర్మనెంట్గా కాదు, కొంత సమయం అనేది మటుకు డెఫినెట్గా చేయి విడుస్తాడు. ఈ చేయి విడిచిన సిచ్యువేషన్లో ఈ ఈ ఒకటే కాదు, యోబు గారి సందర్భం కూడా అంతే. యోబు గారి సందర్భం, యోబు గారు అంత నీతిమంతులు లేడని దేవుడే సాక్ష్యం చెప్పాడు యోబు గారి గురించి. మరి యోబు గారికి అంత కష్టం ఎందుకు వచ్చింది? యోబు గారి కష్టమే మనకు వస్తే, యోబు గారు అయితే ఏం మాట్లాడలేదు, కానీ ఆయన ఎంత పేషెన్స్ ఉందంటే, ఆయనకి ఎంత సహనం ఉందంటే ఆ సహనం మనలో ఎవరికీ లేదు. ఆయన ఎంత బాధించబడినా, ఏ తప్పు చేయకపోయినా, స్నేహితులు వచ్చి దూషించారు, భార్య వచ్చి దూషించింది, ఇంకేంటని చెప్పి జడ్జి చేసేస్తాం మనం ఈజీగా. ఇతనికి రోగం వచ్చిందా, ఇతనికి పాపం, ఇతనికి సిచ్యువేషన్ జరిగిందా, వీడు చేసుకున్నదే అని చెప్పేసి ఊరినే క్లారిటీగా జడ్జి చేసేస్తాం వేరే వాళ్ళని. అది ఎందుకు వచ్చిందో ఏంటో ఆ లైఫ్లో దేవుడికి ఆ వ్యక్తికి మాత్రమే ఎక్కువ తెలుస్తుంది. మన ఊరికినే అతన్ని ఇది వచ్చింది కాబట్టి ఇలా జరిగిపోయింది, అలా వచ్చింది కాబట్టి ఇలా జరిగిపోయింది అనటానికి మనమైతే అర్హులం కాదు. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఎవరు లేరు అని చెప్తుంది బైబిలే. దాన్ని మనం పర్ఫెక్ట్గా నమ్మాలి, అందులో మటుకు డౌట్ లేదు. సో జడ్జి చేయొద్దు. ఎవరికన్నా వచ్చింది చెయ్యి విడిచినటువంటి పరిస్థితే వచ్చింది, దేవుడు చెయ్యి విడిచినటువంటి పరిస్థితి వస్తే డెఫినెట్గా ఎవరైనా బాధింపబడాల్సిందే, పశ్చాత్తాపడాల్సిందే, దేవుణ్ణి మళ్ళీ దేవుని తట్టు తిప్పవలసిందే. చిన్నప్పుడు మా నడుస్తాం మనం నార్మల్గా నడిచేటప్పుడు తప్పటడుగులు చిన్నప్పుడు వేస్తూ ఉన్నప్పుడు మనం అవి ముద్దు ముద్దుగా తల్లిదండ్రులు కూడా చూస్తూ ఉంటారు. చెయ్యి విడిచిపెట్టేస్తేనే కదా తప్పటడుగులు వేస్తూ ఒకసారి రెండుసార్లు పడుతున్నా కానీ మళ్ళీ లెగిసి వాళ్ళంతటా వాళ్ళు నడిచేది. సైకిల్ సైకిల్ నేర్పించారు మా డాడీ, బాగా సైకిల్ నేర్పించేది నాకు బాగా గుర్తు అనమాట. సైకిల్ నేర్పించి నేర్పితే ఒక్కసారి వదిలేసి ముందుకు నడిపించేసేవాడు. అమ్ము మా డాడీ వదిలేసాడు అనగానే పట్టుకున్నాడనే సిచ్యువేషన్లో అయితే బాగానే తొక్కేసేవాడిని, విడిచిపెట్టంగానే పడిపోయేవాడిని అనమాట. ఏంటి ఇట్లా విడిచిపెట్టేస్తున్నాడు మా డాడీ, నన్ను కావాలనే తోసేస్తున్నాడు పడేస్తున్నాడు అనుకుంటా ఉండేవాడిని. కానీ అసలు విడిచి విడిచిపెడితేనే కదా హ్యాండిల్ ఎలా హ్యాండిల్ చేయాలో తెలిసేది, హ్యాండిల్ని ఎలా పట్టుకోవాలో తెలిసేది, రౌండ్ ఎలా తిరగాలో తెలిసేది. డెఫినెట్గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో దేవుడు విడిచిపెట్టేది మాత్రం అది మనం తెలుసుకోవడానికి మాత్రమే అని నా ఒపీనియన్. ఇక్కడ కూడా దేవుడు అక్కడ తెగి విడిచింది ఎందుకంటే కారణం ఆ మరణం సంభవించాలి. ఆ మరణం సంభవించిన తర్వాత దేవుడు మళ్ళీ పునరుద్ధానుడై లెగిసి ఇక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి దేవుని ప్రేమ వలన మనందరం కూడా పరలోకం చెందుకోవాలని, పరదేశంలో ఉండాలని దేవుడు చేయి విడిచిపెట్టాడని ఈ యొక్క మాటను ఇచ్చినందుకు దేవుడికి స్తోత్రాలు, వందనాలు. ఆమేన్.
కేజీ కూడా.